కొంతమంది లోకంతో కాంప్రమైజ్ అయిన వాళ్ళు గద్దింపుకు లోబడలేరు. గద్దించే సేవకుని బాగా హింసిస్తూ ఉంటారు. ఆ సంఘాలకు వెళ్ళరు, ఆ సంఘంలో ప్రార్థన చేయటానికి ఇష్టపడరు, ఆ సేవకున్నే ఇష్టపడరు. ఆ సేవకుల్ని వాళ్ళు శత్రువుగా చూస్తూ ఉంటారు. ఎప్పుడు ఇతను మనకు దొరుకుతాడా, మన ఏ విషయంలో ఇతను పట్టుకొని బాగా బాధ పెట్టాలా అని చూస్తూ ఉంటారు. అలా చేయడం వలన అలాంటి ప్రజలకు శాపమే తప్ప ఆశీర్వాదము వారు చూడలేరు. ఎందుకంటే మంచి స్నేహితుడు గాయము రేపుతాడని సామెతల గ్రంథంలో రాయబడింది. ఒక మంచి స్నేహితుని వలె సేవకుడు గద్దించాడు నిన్ను. అప్పుడు నువ్వేం చేస్తావంటే బుద్ధి కలిగిన వ్యక్తి అంట ఆ మాట తీసుకొని ఆ వ్యక్తిని ప్రేమిస్తాడు. ఒకవేళ భక్తిహీనుడు బుద్ధిహీనుడు అయితే ఆ గద్దింపుకు లోబడక అతన్ని ఎదిరిస్తారు అన్నట్లుగా వాక్య భాగాల్లో మనం చూస్తాం.